Hi friends, welcome back to our channel Moonshine Divine Tarot. Friends, ఇవాళ వీడియోలో థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లో ఉన్న మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు కదా, మరి అక్కడ హ్యాపీగానే ఉన్నారా మీ పర్సన్, లేక బాధపడుతున్నారా మీరు గుర్తుకు వచ్చి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం, ఓకేనా? Let's go video. Okay friends, cards ఇక్కడ పెట్టేద్దాం. యూనివర్స్ ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి మా వ్యూవర్స్కి. వాళ్ళ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువే సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు మా వ్యూవర్స్ని వదిలేసి, మరి అక్కడ హ్యాపీగానే ఉన్నారా లేక మా వ్యూవర్స్ గుర్తుకు వచ్చితే ఏడుస్తున్నారా? వాళ్ళకి కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారా? మరి వాళ్ళతో రీయూనియన్ కావాలనుకుంటున్నారా లేదా? మాకు యాక్యురేట్గా రీడింగ్ ఇచ్చి తెలియజేయండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న మా వ్యూవర్స్ వాళ్ళ పర్సన్ ఎలా ఉన్నారు, తన సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి అక్కడ తెలియజేయగలరు యూనివర్స్. యాక్యురేట్గా రీడింగ్ అనేది ఇవ్వండి మాకు. ఓ my God, చూస్తున్నారు కదా, నేను అబద్ధం చెప్పిన కార్డ్స్ అబద్ధం చెప్పవు కదా అండి. మన ఛానల్లో రీడింగ్ అనేది చాలా యాక్యురేట్గా ఉంటాయండి. అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, ఓకేనా? Queen of Wands, Six of Swords, Six of Swords and చూస్తున్నారు కదా, super. Thank you, thank you universe, thank you very much.
King, queen, queen, wife and husband కూడా కావచ్చండి దీంట్లో. సారీ, ఎంప్రెస్. మీరిద్దరు చాలా అందంగా ఉండి ఉంటారండి అండ్ హై పొజిషన్లో కూడా ఉండి ఉంటారండి. అరే రామా, కార్డ్ సూపర్ అండి. One more card give me universe please. అయ్యో, బాటమ్ ఆఫ్ the deck ఏముంది? Reunion. Okay, third party సిచ్యుయేషన్లో ఉన్న మీ పర్సన్ మీ వాల్యూ అయితే గుర్తొచ్చిందండి మీ పర్సన్కి. చాలా బాధపడుతున్నారు మీ పర్సన్. మీ పర్సన్ మిమ్మల్ని అయితే ఇప్పుడు ఓ ఎంప్రెస్ ఎనర్జీలో చూస్తున్నారండి. తనకి అలా కనిపిస్తున్నారు, మీరు ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత మీరు చాలా అంటే చాలా బాధపడిపోయినట్టున్నారండి. చాలా బాధపడి తర్వాత యూనివర్స్ని ప్రే చేసుకుంటూ మీరు ఇప్పుడు ఓ ఎంప్రెస్ స్టేజ్కి ఆర్ ఎంప్రర్ are ఎంప్రెస్గా ఉంటున్నారు ఇప్పుడు మీరు. ఆ టైంలో మీ పార్ట్నర్కి ఇప్పుడు మీ మీరు మీ పార్ట్నర్ని తన వెంబడి పడట్లేదన్నమాట. మీరు ఇంకా మీ ఏమంటారు తనని చేసేయకుండా మీ మానాన మీరు ఉంటున్నారు, మీ వర్క్ మీరు చేసుకుంటా మీరు హ్యాపీగా ఉంటున్నారు. ఓ ఎంప్రెస్ ఎనర్జీలో ఉన్నారండి మీరు. అప్పుడు మీ పర్సన్ మీ పర్సన్ ఏం చేస్తున్నారు? మీ దగ్గరకు వస్తున్నారు. మీరు మీ పర్సన్ దగ్గర మీ మీ పర్సన్ వెంబడి మీరు పడినన్ని రోజులు మీ పర్సన్ ఏం చేశారంటే తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ సిచ్యువేషన్స్కి వెళ్ళిపో పారిపోతూ ఉన్నారన్నమాట. మీరు ఎప్పుడైతే మీ పర్సన్ మీరు ఇంకా చేసి చేయకుండా మీ మానాన్ని మీరు ఉంటున్నారో అప్పుడు మీ పర్సన్ మళ్ళా రిటర్న్ అవుతున్నారు, మీ లైఫ్లోకి రిటర్న్ అవుతున్నారన్నమాట. మీ వాల్యూ అనేది తనకు తెలిసిపోయింది. ఇంకా మీరు ఎవరిని చేసేయకుండా హ్యాపీగా ఉంటున్నారు. ఆ టైంలోనే మళ్ళీ మీ పర్సన్ రిటర్న్ వచ్చేస్తున్నారండి. మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారు. మీరు ఏం చేస్తున్నారు అప్పుడు? మళ్ళీ వస్తున్నారు కదా, మళ్ళీ నమ్మాలా వద్దా, రెండు విషయాల మధ్య జగిల్ అవుతున్నారన్నమాట. మీరు అంతకుముందే నమ్మి మీ పర్సన్ని మీరు చాలా చాలా బాధలు వెళ్ళిపోయారు. టెన్ ఆఫ్ స్వార్డ్స్, ఎంత బాధలు అంటే తను మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు కదా. పది కత్తులు కుచ్చుకుంటే ఎంత బాధ ఉంటుందో అంత బాధలో మీరు ఉన్నారన్నమాట. కానీ అవన్నీ మీ పర్సన్ పట్టించుకోకుండా మిమ్మల్ని వదిలేసి నువ్వు ఇలాగా పారిపోయారు. కానీ పారిపోతే ఏం చేశారు తను? వెనుకకు తిరిగి చూస్తున్నారు మిమ్మల్ని. మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు చూశారు కదా, మిమ్మల్ని వెనక్కి తిరిగి చూసుకుంటూనే పారిపోయారు. కాబట్టి మళ్ళీ ఇప్పుడు మీరు ఎంప్రెస్ ఎనర్జీకి వచ్చేసరికి తను మళ్ళీ మళ్ళీ కప్పు తీసుకొని మీ లైఫ్లోకి వస్తున్నారు. చాలా ఫాస్ట్గా మీకు ప్రపోజ్ చేయాలనుకుంటున్నారండి. మీ లైఫ్లో ఫాస్ట్గా వచ్చేయాలనుకుంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదండి మీ పర్సన్కి. అప్పుడే మోసం చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఏం చేయాలి నేను, మా పర్సన్ దగ్గరికి ఎలా వెళ్ళిపోయా వెళ్ళాలి అని చాలా ఆలోచన ఆలోచి ఆలోచిస్తున్నారండి తను. మీరేమో ఇప్పుడు మీ పర్సన్ వస్తే మీరు అన్ని క్వశ్చన్స్ చేస్తారు. మీరు అప్పుడు వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మరి నమ్మచ్చా లేదా అని ఆచా మీరు చాలా ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారనమాట. ఓకేనా? ఏదో ఒక ఇప్పుడు మీ పర్సన్ మీకు మీ పర్సన్ దగ్గర నుంచి మీరు క్లారిటీ ఇస్తేనే మీ పర్సన్ లైఫ్లోకి మీరు వెళ్ళాలి అనుకుంటున్నారు. మీ పర్సన్ వస్తూ వస్తూ మీకు కాల్ చేయాలనుకుంటున్నారు, మీతో మీకు కాల్ చేయాలి, మీతో మాట్లాడాలి, మెసేజ్ చేయాలనుకుంటున్నారు, మీతో రీయూనియన్ చేయాలనుకుంటున్నారండి. మీ పర్సన్ మీ దగ్గరికి ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. కానీ తనకి ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ అవుతుందండి. మీ పర్సన్కి ఏదో ఒక విషయంలో హార్ట్ బ్రేక్ అవుతుంది. మీ దగ్గర ట్రావెల్ చేసి రావాలనుకుంటున్నారు. నాకు తెలిసి మీ లైఫ్లో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ముగిసిపోతుందండి. ముగిసిపోయి మీతో మీ పర్సన్ లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు. మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారండి.
మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయి ఉంటే మీకు కాంటాక్ట్లోకి రాబోతున్నారనమాట. మీ ఇద్దరి మధ్యలో న్యూ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ పర్సన్ అయితే చాలా బాధపడుతున్నారండి. ఇంకొన్ని మెసేజెస్ చూద్దాం మీ పార్ట్నర్ గురించి, ఓకేనా? చాలా బాధలో మీరు ఇక్కడ వెళ్ళిపోతున్నారనమాట. మీ పర్సన్ మీకంటే చాలా ఇష్టం మీ పర్సన్, కానీ తను చేసిన మోసానికి మీరు తట్టుకోలేక ఇంకా ఏమీ చేయలేక యూనివర్స్ని ప్రే చేసుకుంటా ప్రే చేసుకుంటా ఇక్కడ కింగులాగా, క్వీన్ లాగా, కింగులాగా తయారయ్యారు. ఎంప్రెస్ లెవెల్లో వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడు మళ్ళీ వస్తున్నారండి ఆ పర్సన్. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా డీల్ చేయండి. మరి ఆ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యుయేషన్లోకి వెళ్ళిపోయిన ఈ పర్సన్ మా వ్యూవర్స్ వాళ్ళ లైఫ్లో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా తెలియజేయగలరు యూనివర్స్. ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారండి. అప్పుడు మీ పర్సన్ మీకు ఏదైతే చెప్తే అదే నమ్ముకుంటూ వచ్చినట్టున్నారు మీరు. కానీ మీరు ఇప్పుడే మీ పర్సన్ ఏంటో, తన నిజ స్వరూపం ఏంటో, తనకు రెండు ముఖాలు ఉంటాయి కదా ఒక మనిషికి, అందుకని ఇప్పుడు మీకు అర్థమైందన్నమాట మీ పర్సన్ గురించి. కాబట్టి ఇప్పుడు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి అనుకుంటున్నారు, ఓకేనా? ఫస్ట్ ఈ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉంటారా ఉండరా? త్రీ కార్డ్స్ ఇవి ఇవి మీ ఇవి మీ పర్సన్ ఇవ్వండి. ఓకే చూద్దాం. చూసారు కదా, మీ దగ్గర ట్రావెల్ చేసి వస్తున్నారు. మీ పర్సన్ మీ గురించి ఏమనుకుంటున్నారు? చాలా పొసెసివ్గా ఉన్నారండి. మీరు చాలా ఎంప్రెస్ ఎనర్జీలోకి వెళ్ళిపోయారు కదా, అందుకని మేము చాలా పొసెసివ్గా ఉన్నారు. డెట్ అండ్ రీబర్త్ అవుతుంది మీ రిలేషన్షిప్. కొంతమందికి అయితే ఈ రిలేషన్షిప్ అనేది ఎండ్ అయిపోతుంది, కొంతమందికి ఈ రిలేషన్షిప్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. అంటే కొత్తగా మీ లైఫ్ మళ్ళీ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయిన పర్సనే మళ్ళీ కొత్తగా మీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరే మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుందండి, ఓకేనా? మీరైతే బాధపడి బాధపడి మీ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటున్నారండి. అండ్ మీ పర్సన్తో రీ మీరు కూడా రీయూనియన్ కావాలని అనుకుంటున్నారు మీరు కూడాని. కాకపోతే ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలనుకుంటున్నారు. ముందర తను చేసిన దానిలాగా కాకుండా ఎప్పుడైనా తను మిమ్మల్ని చాలా బాగా చూసుకోవాలి, నన్ను హ్యాపీగా చూసుకోవాలి, నాతో బాగుండాలని మీరు కోరుకుంటున్నట్టున్నారు. మీ పర్సన్ ఇప్పటిదాకా కాంటాక్ట్లో ఉంటే విడిపోతారు, విడిపోయి ఉంటే కాంటాక్ట్లో వచ్చేస్తారండి. సో ఇక్కడ టవర్, ఇక్కడ డెత్, మేజర్ చేంజెస్ అనేది రాబోతుంది మీ లైఫ్లోకి. ఓకే, చాలా చాలా మేజర్ చేంజెస్ రాబోతున్నాయండి మీ లైఫ్లోకి. కొంతమంది జాగ్రత్తగా ఉండండి. మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంది కొంతమందికి. మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది. కొంతమందికి రీయూనియన్ అవుతుంది. మీ పర్సన్ మీ లైఫ్లోకి కప్పు తీసుకుని వస్తున్నారు. మీ లైఫ్లో చాలా ఫాస్ట్గా వస్తున్నారు. మీకు కాల్ ఆర్ మెసేజ్ చేయాలనుకుంటున్నారు. మీకు తన ప్రేమనంతా మీకు పంచాలి అనుకుంటున్నారని. ఈ ప్రపంచంలో ఇంకెవ్వరు వద్దు, మీరు ఒక్కరు ఉంటే చాలు, తను నేను హ్యాపీగా ఉంటా అని అనుకునేటట్టుగా ఆలోచించి మీ లైఫ్లో వస్తున్నారండి మీ పర్సన్. మీరు రీయూనియన్ కావాలనుకుంటున్నారు. కొంతమందికి అయితే విడిపోయే ఛాన్స్ ఉందండి. కా మీరు రిలేషన్షిప్లో ఉంటే ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చి మీరు విడిపోయే ఛాన్స్ ఉంది. మీ పర్సన్కి కొద్దిగా ఏదో తన కెరియర్లో మీద కూడా చాలా ఫోకస్ పెట్టి ఉంటారండి మీ పర్సన్. అందుకని తన చుట్టూ అన్ని ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ చేసేసుకొని అన్వాంటెడ్ థింక్ అంతా కట్ ఆఫ్ చేసేసి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. కొంతమంది అయితే కొంతమంది హౌస్ కొనొచ్చు అండ్ కొంతమంది ఇల్లు డెకరేషన్ చేస్తారు అండ్ కొంతమంది కన్సీవ్ అయ్యే ఛాన్స్ ఉందన్నమాట. అండ్ కొంతమంది హెల్త్ గిట్లా బాగాలేకపోతే అండి మీరు యూనివర్స్ని ప్రే చేయండి అండ్ గార్డెన్లో కొద్దిసేపు టైం స్పెండ్ చేయండి అండి, మీకు అంతా మంచి జరుగుతుంది. ఓకేనా? కొంత హెల్త్ కూడా బాగాలేదు, డెత్ కార్డ్ హెల్త్ని సూచిస్తుంది. అండ్ రిలేషన్షిప్ కూడా లాస్ట్ ఎండింగ్కి వచ్చేసినట్టుందండి కొంతమందికి. నేను చెప్పిన పదం జాగ్రత్తగా వినండి. కొంతమందికి మీ రిలేషన్షిప్ లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది, కొంతమందికి కొత్తగా స్టార్ట్ అవుతుంది. ఓకేనా? ఏదో ఒక ఆర్గ్యుమెంట్ వచ్చి మీరు విడిపోయే ఛాన్స్ ఉంది, దానివల్లనే మీరు చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? మీది మీ పర్సన్ది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్ అయి ఉంటుంది. ఓకే, మీ పర్సన్ని మీరు కొంతమంది అయితే అసలు చేసి చేయడం లేదు. మీ పని మీ మానాన మీరు ఉంటే మళ్ళీ మీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని మళ్ళీ డిస్టర్బ్ చేసే ఛాన్స్ ఉంది. దానివలన మీరు మళ్ళీ కొద్దిగా బాధపడే ఛా మళ్ళీ బాధపడే సిచ్యువేషన్ అనేది కూడా ఏర్పడే ఛాన్స్ ఉందన్నమాట. కాబట్టి బీకే బీ కేర్ఫుల్. ఓకే, ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎన్ని రోజులలో వస్తారు తెలియజేయగల యూనివర్స్? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఎన్ని రోజులలో వస్తారు? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే ఖచ్చితంగా మిమ్మల్ని మ్యారేజ్ అయితే చేస్తారండి. మ్యారేజ్ చేసుకుంటారు. అదే అందరిని ఒప్పించి మ్యారేజ్ చేసుకుంటారు. తను మెచ్యూరిటీ లెవెల్లో ఇప్పుడు తిరిగి వస్తున్నారు. ఎందుకంటే వెళ్ళిపోయిన పర్సన్కి మళ్ళీ మీ వాల్యూ అనేది తెలిసి వచ్చింది కదా. తను అన్మెచ్యూర్గా మీ లైఫ్లోకి వెళ్ళిపోయారు మీ why me life నుంచి. ఇప్పుడు మెచ్యూర్గా తిరిగి వస్తున్నారు మీ పర్సన్. కాబట్టి అందరినీ ఒప్పించి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకునే ఛాన్స్ కూడా ఉందన్నమాట. ఓకేనా? మీ పర్సన్ వస్తే ఎన్ని రోజులలో వస్తారు మీ లైఫ్లోకి చూద్దాం. ఓకేనా? రీయూనియన్ అర్థమవుతుంది కదా? నేను మాట్లాడే ప్రతి ఒక్క పదం మీరు గమనించండి. మీకు రీయూనియన్ కార్డ్స్ ఇక్కడ వచ్చింది. మీ పర్సన్ వస్తున్నారు. ఓకేనా? చాలా ఫాస్ట్గా మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారు. ఓకే, కానీ మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారండి మళ్ళీ. ఎందుకంటే మీ పర్సన్ వెళ్ళిపోయారు కదా, మళ్ళీ వచ్చేస్తున్నారు కాబట్టి మళ్ళీ మీరు కన్ఫ్యూజన్లో పడిపోయే ఛాన్స్ ఉంది. వచ్చిన పర్సనే మళ్ళీ మోసం చేసే ఛాన్స్ కూడా ఉంది కొంతమందికి. మళ్ళీ మీరు సేమ్ బాధలో వెళ్ళిపోయే ఛాన్స్ కూడా ఉంది. కాబట్టి మీ పర్సన్ తను గమనించండి. మీరు కొన్ని రోజులు ఫస్ట్ గమనించి తర్వాత మళ్ళీ రిలేషన్షిప్లోకి వెళ్ళడానికి ట్రై చేయండి. ఓకేనా? మళ్ళీ మళ్ళీ బాధపడాలి అని అనుకోకండి. ఆలోచించి అడుగు ముందుకు వేయండి. ఓకేనా? మీ మీద మీరు ఫోకస్ చేసుకొని మంచి ఓ పొజిషన్లో ఉన్నారనుకోండి, ఇంకా మీ పర్సన్ మిమ్మల్ని ఎప్పటికీ వదిలిపెట్టి వెళ్ళరండి. అలాగే మీరు ఏం వర్క్ మీద ఫోకస్ చేయకుండా మీరు ఇలాగే బాధపడతా ఉన్నారనుకోండి, మీ పర్సన్ మళ్ళీ వస్తారు, మళ్ళీ వెళ్ళిపోతారు, మీరు మళ్ళీ బాధపడతారు. అలా కాకుండా మీరు ఫస్ట్ మీ కెరియర్ మీద దృష్టిని పెట్టండి పెట్టండి. మీరు మంచి హై పొజిషన్లో ఉంటే వాళ్ళే మీతో లైఫ్ లాంగ్ ఉంటారు. మీరు ఎక్కడున్నా తను వెతుక్కుండా తనే వస్తారన్నమాట. ఓకేనా? ఓకే, మీ పర్సన్ ఎన్ని రోజులలో వస్తారు కదా, అది కదా మన సేమ్ ఇందాక కూడా ఇదే వచ్చింది. ఈ కార్డే చూశాను నేను.
Ten hours, ten days, ten weeks, ten మంత్స్లో మీకు మ్యారేజ్ అయిపోయే ఛాన్స్ కూడా ఉందండి. ఓకేనా? టెన్ మంత్స్లో మీకు మ్యారేజ్ అయ్యే ఛాన్స్ ఉంది. టెన్ అవర్స్లో మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ ఆర్ మెసేజ్ రావచ్చు. టెన్ డేస్లో మీ పర్సన్ మీ దగ్గరికి రావచ్చు. మీకు రీయూనియన్ కూడా అవుతుంది. ఓకేనా? వచ్చే పర్సన్ మీకు మ్యారేజ్ చేసుకుంటారా చేసుకోరా? వన్ కార్డులో చెప్పండి యూనివర్స్. ఒకటే వన్ వన్ కార్డ్ తీస్తారని తీస్తానండి. ఆ కార్డ్ని బట్టి మీ డెసిషన్స్ అనేది మీరు తీసుకోండి. ఓకేనా? వచ్చే పర్సన్ మీకు మ్యారేజ్ చేసుకుంటారా లేదా? థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వదిలేసి వస్తున్న పర్సన్ మీకు మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారా లేదా? వస్తారండి, ఖచ్చితంగా మీ దగ్గరికి అయితే వస్తారు. ఇంకో కార్డు తీద్దాం. మీ దగ్గరికి అయితే వస్తారండి. మీ మీద చాలా ఫ్యాషన్, అట్రాక్షన్, ప్రేమ అన్నీ చాలా వచ్చేసినాయి మీ పర్సన్కి అయితే. సో మీ దగ్గరికి అయితే వస్తారు. ఎంపరర్లో ఉండేటట్టు ఉన్నారండి మీ పర్సన్. చాలా ఈగోయిస్టిక్ పర్సన్ అనుకుంటా అండి మీ పర్సన్. అంత తొందరగా ప్రేమ ఉంది, లవ్ ఉంది, మీరంటే చాలా ఇష్టం ఉంది ఆ పర్సన్, కానీ బయట చెప్పడం లేదండి. సో మీకు మ్యారేజ్ అనేది ఖచ్చితంగా చేసుకుంటారండి. మీరే ఓపెన్ అవ్వాల్సి ఉంటుందేమో, మీరే అడిగేయండి వచ్చే పర్సన్ని. అప్పుడు మీకు క్లారిటీ అనేది వచ్చేస్తుంది. ఓకేనా? Wow, super. Thank you universe, thank you very much. మీకు మ్యారేజ్ అవుతుందని నేను ఇక్కడే చెప్పాను. టెన్ వీక్స్లో, టెన్ అవర్స్లో, టెన్ మంత్స్లో మీకు మ్యారేజ్ అవుతుందని. అదే కార్డ్ వచ్చేసిందన్నమాట. తను ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు. మ్యారేజ్ విషయానికి కొద్దిగా స్లో మూమెంట్ తీసుకుంటున్నారు. ఈ స్లో మూమెంట్ ఎందుకు తీసుకుంటున్నారబ్బా అనుకున్నాను. సో తను ఫాస్ట్గా మిమ్మల్ని ప్రపోజ్ చేయడానికైతే వస్తున్నారు. మీతో రీయూనియన్ కావాలనుకుంటున్నారు. మీ కాల్ ఆర్ మెసేజ్ అన్ని ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోతాయి. మ్యారేజ్ విషయానికి వచ్చేసరికి కొద్దిగా ఇంట్లో ఒప్పించాలి కదా తను, అందుకని తను కొద్దిగా స్లోగా మూమెంట్ తీసుకుంటున్నారనమాట ఇంట్లో ఒప్పించడానికి. తను మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికి రాకపోవడానికి కారణం థర్డ్ పార్టీ. వాళ్ళ ఇంట్లో వాళ్ళు తనకంటే ఏజ్లో పెద్దవారై ఉంటారండి, ఫీమేల్ పర్సన్ అయి ఉంటారు నాకు తెలిసి. ఆ ఫీమేల్ పర్సనే మీ పర్సన్ మీ దగ్గరికి రావ రాకపోవడానికి ఆపుతున్నారన్నమాట. ఓకేనా?
కానీ ఇంట్లో అందరిని ఒప్పించి మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటారు. మ్యారేజ్ చేసుకున్న తర్వాత మీకు టూ కిడ్స్ కూడా ఉండే ఛాన్స్ ఉందండి. ఓకే, ఇదండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీరు కా మీ ఒపీనియన్ని కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి, ఓకేనా? ప్లీజ్ ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేయడం వలన, లైక్ చేయడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి, ఇలా బాధపడతా ఉన్న ఇంకొంతమంది కూడా హెల్ప్ అవుతారు. నేను అందరికీ హెల్ప్ అవుతా అవ్వాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. మీ లైక్ ద్వారా మీరు కూడా ఈ చిన్న సహాయం చేయండి, ఇంకొంతమంది కూడా హెల్ప్ అవుతుంది, ఓకేనా? వాళ్ళు కూడా వాళ్ళ లైఫ్లో ప్రాబ్లమ్స్ రాకుండా వాళ్ళు కొద్దిగా ఏమంటారు కేర్ఫుల్గా ఉంటారన్నమాట. కాబట్టి మీరు లైక్ చేయడం ఎప్పటికీ మర్చిపోకండి. మీ ఒపీనియన్ని నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మ్యారేజ్ కార్డ్స్ అయితే టూ వచ్చేసినాయి కాబట్టి మీరు ఇంకా చింతాల్సిన అవసరం లేదండి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వదిలేసి మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేస్తున్నారు. Ten hours, ten days, ten weeks, ten మంత్స్లో మీకు మ్యారేజ్ అవుతుంది, ఓకేనా? టెన్ టెన్ చూశారు కదా, టెన్ మంత్స్లో మీకు మ్యారేజ్ అవుతుంది. అండ్ మీ పర్సన్తో మీకు మ్యారేజ్ అయిన తర్వాత టూ కిడ్స్ ఉండే ఛాన్స్ కూడా ఉంది. ఓకే, మరి ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.